అమ్మో దేవుడు
మదమాసం అయ్యా కత్తి కక్కు పెట్టి గొడ్డలతో నరికి ఎవలాంగ దాన నరికి మూడు రాళ్ళు పెట్టి
ఓయ్.
ఈ మాంసం మనం తినేవాళ్ళమా?
కాదు నాన్న.
మటుమాయం చేసి మొత్తి ఎక్కించి ఈ అష్టాది వర్ణములు ఎవరన్నా తినే రాజులు కనుక ఇక్కడ ఉన్నారా?
లేరు లేరు.
మదం ఒక చేత, గర్వం ఒక చేత,
ఆ ఆ
మంది బలములు మంది గర్వంతో ఉండి
ఆ ఆ
మగవాడు గర్భమున జన్మించమని మదముతో మాట్లాడుతున్నావు.
ఆ ఆ ఆ
ఆకలైతే రాళ్ళు మట్టి తిను, మదమాంసం వండిస్తే తింటావా అని చెప్పేసి బాలరాజులు అడిగితే అది తరలి
ఆ లేదు లేదు. ఆ అడిగితే ఆ
తన తరలి మహారాజు యమరాజుకు వచ్చి యమరాజు వాళ్ళిద్దరు మూట కట్టి తీసుకొచ్చి అమ్మవారి భాండవలో మూడు రాళ్ళు పొక్కలుగా పెట్టి
ఆ మూట కట్టి ఆ
చేయిన మహాతల్లి చూసావా
ఆ చూశావా అయ్యా?
అబ్బాయి? అలనాడు అమ్మవారి సత్యం చేత
ఆ
మూడు రాళ్ళు పొక్కటి రాళ్ళు పెట్టి
ఆ
గోవు దొక్కన భూమి గోరంతా వెతికి శతాకోటి 30 దేవతలకు విందులు పెట్టారంట మహానుభావులు.
ఆ గోరంతా వెతికి ఆ
శతాకోటి 30 దేవతల కంటే
ఆ
భుక్తి పెట్టారంటే అమ్మవారు సత్యము, అమ్మవారు భక్తి, అమ్మవారి శక్తి, అమ్మవారి విలంగా తరలించి ఈ మాయలు కావిస్తూ ఉంటే బాలరాజులు అంటున్నారంట, నానా
సత్యము, భక్తి, ఆ ఆ కానిస్తూ ఉంటే ఆ నానా
ఎలాగ తెలుసా?
ఎలాగయ్యా?
అమ్మా
అయ్యో నాడు
యవనాంగ మాయ ధరించయనేమో తట్టి పెట్టినది, చీన చింతలు తీసుకొచ్చాయనేమో కుండ పెట్టినది.
పట్టి పెట్టినాది, కొండ పెట్టినాది.
ఇక మహిమ శివనయ్య అమ్మవారు మాయమయ్యిపోయి
అయ్యో నాడు
మాసం అయ్యానేమో మటు మాయం అయ్యి మాసం అయ్యేది తల్లి వచ్చినది.
తల్లి వచ్చినది.
ఓ తల్లి, అమ్మవారు అనే సంగతి మర్చిపోతున్నారు.
ఆ ఆ ఆ
ఇప్పుడు మూడైంది. మాసం కూడా మట్టి మాయం చేసి బాలరాజు సుడిపడి తిరిగి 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 దేశమంతా తిరిగి కాళ్ళు నొప్పులు వచ్చి ఒళ్ళు నొప్పులు వచ్చి నానా అన్న కానీ అమ్మ అనొద్దు.
ఆ ఆ ఆ ఆ ఆ
అమ్మవారు అమ్మవారిని అమ్మంటే మనకి ఈ శరలు ఉండవు.
ఆ ఆ ఆ అయ్యా,
అయ్యా నిన్న చూస్తేనేమో పల్లేరుకాయలు గుచ్చుకుంటే అబ్బా అనొద్దు అన్నాం.
ఆ
ఇవాళ చూస్తేనేమో మదమాసం ఎవరో తినే రాజులు మన పిల్లగాళ్ళు ఆకలి అవుతుందంటే తెత్తివి.
ఆ
మరి ఇంతకంటే కలిగ ఎక్కడికి పోతే నువ్వు మోక్షము కలిగింది చెప్పు నాన్న
ఎక్కడికి పోతే మోక్షం కలిగిద్ది అయ్యా
అని చెప్పి బాలరాజులు అడిగితే అప్పుడు అంటున్నదంట అమ్మవారు.
అడిగితే ఆ ఏమంటుందయ్యా?
ఎలాగా దెగలో తూర్పుసారి ఎలాగ తెలుసా?
ఎలాగయ్యా? ఆ ఆ
ఇక అమ్మవారంటేను ఆది మహాశక్తి ఓ నానా
ఓయ్ అయ్యో నానో
పరలంట
ఓయ్ ఓయ్
ఉక్కు వలలు వేసినది పావురాలు పట్టిస్తే నానా
ఓయ్
నానా మేము నడవలేకపోతున్నాం నానా.
నానా ఆ
అయ్యయ్యో కాళ్ళన్నీ బొబ్బలు వచ్చి ఎండా వాన అనగా నానా ఈ స్థితిలో మమ్మల్ని పంపిస్తున్నావు అంటే అమ్మా నాన్న అమ్మా ఎవరండి అమ్మా నమ్మ
ఆ ఆ నానా ఆ ఆ ఓయ్ అమ్మా నమ్మా ఆ
అమ్మవారంటే అమ్మవారను శక్తను వద్దు, అమ్మవారిని మేము కొలం అని చెప్పేసి ఇక బయలుదేరిపోతున్నారు.
ఆ ఆ ఆ ఆ ఆ అమ్మవో దేవుడు
ఎట్ల పోట్లు నాటినా కానీ ఎట్ల పోట్లు నాటినా కానీ ఎదురు రొమ్ములు బాణాలు ఎదురు రొమ్ములు నాటి ప్రాణం విరవేలో పోయి అరుకాళ్ళు బొబ్బలెత్తి సీమి రక్తము కారినా కానీ
ఓయ్ ఆ ఆ ఆ
నీకు దండం పెట్టే పని లేదు.
ఆ
అయినా సరే ఇక ఏదమ్మా నీ సత్య తప్పిట్లో
అమ్మో దేవుడు
ఇక అమ్మ కట్టుబట్టలు ధరించుకొని, కట్టుబట్టలు ధరించుకొని, పౌలపురంతులు ధరించుకొని, కత్తుల శూలాల అమ్మనేమో కత్తి ఒక చేత కంకుటమ్మారా గజకరణ డోకరణ మంత్రజేల ఒక చేత నిమ్మైన దానమ్మ నిమ్మ ఒక చేత 12 చేతులు 12 ఆయుధములు ధరించుకోనమ్మా. ఏదమ్మా నీ సత్యమో ఎడన్నవా తల్లు. కట్టిన అమ్మవారు కనక బంధువుల చీర తొడిగిన అమ్మవారు తుంగ ముందుల రేఖ పాపిడి పాపిడి సందలమ్మ పగడమ్మ ధరించి ఒళ్ళంత గాయాలు, ఒళ్ళంత గాయాలు చురుకుపోటులాయే వారార నెత్తరమ్మ వరదలయ్యి పారే గుండ అమ్మవారు తగువ చేత చేసి ఓ తల్లి ఒక ఏటు, ఒక ఏటు ముందుగా వచ్చేనే ముందులో పడ్డాను అమ్మ నాలుగచ్చ కట్టించి ధరించిన అమ్మవారు మృగళ్ళు వేసుకొని నచ్చింతాల భయంకరి నాది భయంకరి పౌలు గచ్చ కట్టి కళ్ళుమని మిరుగుళ్ళు వేసుకొని అమ్మవారు వృక్షమయ్యి ఇక ఏదమ్మ నీ సత్యము.
నాది భయంకారి. ఆ ఆ అయ్యో
ఇలా వారా! వారా! అయ్యా పవన్ గారు ఎక్కడున్నా సరే అమ్మవారి దగ్గరికి రావాలయ్యా.